Hi hello welcome back to our channel. మన ఛానల్లో ఈ రెసిపీ చూసేయండి, దొండకాయ ఉల్లికారం. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. దొండకాయ నచ్చని వాళ్ళకు కూడా బాగా మంచిగా నచ్చుతుందనమాట. ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, మీ ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దొండకాయని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఒక 2 to 3 times మంచిగా వాష్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసి వాష్ చేసేసుకోండి. తర్వాత మీకు ఇష్టం ఉంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే స్ట్రైట్గా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. అలా అన్నీ స్ట్రైట్గా తీసేసుకొని, టైం ఉంటే రౌండ్గా కట్ చేయని టైం ఎక్కువ పడుతుంది కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటే కొంచెం టైం సేవ్ అవుతుంది అనమాట. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని అందులో కొన్ని కందిబ్యాళ్ళు, అలాగే శనగబ్యాళ్ళు, కొంచెం ఉద్దిబ్యాళ్ళు, అలాగే కొంచెం జీలకర్ర అవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పప్పులు మనకి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. తర్వాత అవన్నీ సైడ్కి తీసేసుకోండి. అవన్నీ సైడ్కి తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనము అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి దొండకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దొండకాయలు కూడా వేసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి, సాల్ట్ పసుపు యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. దొండకాయ వేగనికి కొంచెం టైం పడుతుంది కదా, కొంచెం ఓపిక్గానే ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా మంచిగా మూత పెట్టేసి ఫ్రై చేసేసుకోండి. అంతలోపల మనం ఉల్లికారం రెడీ చేసుకున్నాం. మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ వేసేసి మంచిగా గ్రైండ్ చేసేసుకొని ఒక 2 పల్స్ గ్రైండ్ చేసేసుకొని తర్వాత అందులో ఒక పెద్ద సైజ్ ఆఫ్ ఆనియన్, కొంచెం కారం, కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని కొంచెం తెల్లవాయి కూడా యాడ్ చేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకున్నాం. కొంచెం పల్స్గా గ్రైండ్ చేసేసుకోండి, ఎక్కువ మెత్తగా లేకుండా కొంచెం పల్స్గా గ్రైండ్ చేసుకుంటే మనకు అది తెలుస్తూ ఉంటుంది కదా ఆనియన్. తర్వాత అందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసాను. చింతపండు కూడా యాడ్ చేసేసి అన్నీ మంచిగా ఒక గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ ప్రాసెస్లో చేయండి, మీ ఇంట్లో పిల్లలకు కూడా మంచిగా నచ్చుతుందన్నమాట. దొండకాయ ఫ్రై అనేది చాలామంది ఇష్టంగా తినరు కదా దొండకాయ ఫ్రై అనేది. ఇలా చేస్తే మనకు కొంచెం టేస్టీగా ఉంటుంది, అలాగే కొంచెం వెరైటీగా ఉంటే పిల్లలు తింటూ ఉంటారు కదా, అందుకని ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత కొంచెం దొండకాయ అనేది ఫ్రై అయిందేమో చెక్ చేసుకున్నాం. ఇక్కడ మాత్రం కంప్లీట్గా దొండకాయ ఫ్రై అయిన తర్వాతనే మనం ఎల్లి కారంని యాడ్ చేయాలన్నమాట. లేకపోతే ముందే యాడ్ చేస్తే ఆ పచ్చి పచ్చి జిగురు ఉంటుంది కదా, అట్లనే ఉంటుందన్నమాట. దొండకాయ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేసి అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసేసుకోండి. దొండకాయ ఫ్రై అంటేనే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. తర్వాత మంచిగా మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ మగ్గి చేసుకోండి. తర్వాత ఇంకా దొండకాయలు కూడా అన్నీ మగ్గిపోయాయి అన్నమాట. అన్నీ మంచిగా మగ్గాయి. ఆ టైంలో ఒకసారి మనం చెక్ చేసేసుకొని అదిగోండి దొండకాయ తుంచితే మంచిగా తునిగిందనమాట. అలా మంచిగా తునిగిన తర్వాత ఇంకొకసారి మనం ఎల్లికారం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఎల్లికారం పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఒక 5 to 10 minutes వరకు అలాగే కొంచెం మగ్గని చేసేసేయండి. ఆ ఎల్లికారం ఏదైనా ఉల్లిపాయ పచ్చి ఫ్లేవర్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది కదా. అందుకని ఒక 5-10 మినిట్స్ పాటు మంచిగా అట్లనే ఫ్రై చేసేసుకోండి మూత పెట్టేసి. అంతే, మన సింపుల్ టేస్టీ దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది కొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగితే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అందుకని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది వాచ్ చేస్తున్నారు అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొన్ని మరిన్ని వీడియోస్ చేయాలనిపిస్తుంది కదా, అందుకని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching. ఈ దొండకాయ ఉల్లికారం రెసిపీ చపాతీ, రైస్ ఇంకేం అవసరం లేదనమాట. ఇలా డైరెక్ట్గానే రైస్లో కూడా వేసేసుకొని మంచిగా తినేసేయచ్చు. ఇంకే సైడ్ డిష్ పప్పు అలాంటివి ఏం అవసరం ఉండదన్నమాట. సింపుల్ వేలో ఇలానే కావాలంటే తినేసేయచ్చు హ్యాపీగా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా పప్పు అలాంటివి ఏమీ అవసరం లేదు. ఎంచక్క రసం పెట్టేసుకుంటే ఇంకా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.